పైకి లీటర్లా కనిపించే ప్రతి ఆయిల్ ప్యాకెట్ లీటర్ కాకపోవచ్చు. కానీ ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్లో మాత్రం ఖచ్చితంగా లీటర్ నూనె ఉంటుంది.
మనతో పాటు ఉన్నారు జానీ బాషా గారు. ఆర్టీసీలో పనిచేస్తారు. ఆ సమయంలో దిల్సుఖ్ నగర్ బస్ స్టాండ్ సమీపంలో జరిగినటువంటి జంట పేలుళ్లలో భయానకమైనటువంటి ఆ సందర్భంలో ఎందరినో ఆదుకున్నటువంటి కరుణాహృదయుడిగా ఆయనకి ప్రత్యేకంగా గుర్తింపు దక్కింది. ఆ సంఘటనని గుర్తు చేసుకుంటూ అప్పుడు జరిగిన పరిణామాలను ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జానీ బాషా గారు మనతో పాటు ఉన్నారు. జానీ బాషా గారు నమస్తే.
నమస్తే సార్.
కానీ అంటే ఈ ఒకటి వాళ్ళంతా చేస్తుంది మతం కోసమే అనే ఒక ఇమేజ్ ఇచ్చారు. ఇండియన్ ముజాహిదీన్ అని చెప్పని పేరు పెట్టి, సరే కారణాలు ఏమైనా కానీ మతం పేరుతోనే ఈ విధ్వంసం చేశారు. మీరు ఒక ముస్లిం అయ్యుండి కూడా ఈ విధ్వంసం నుంచి జనాలు రక్షించేటువంటి ప్రయత్నం మీరు చేశారు. ఎలా అనిపిస్తుంది ఇలాంటి జరిగినప్పుడు? అంటే యాక్చువల్ చూసే వాళ్ళకి కూడా జడ్జి చేయడం కష్టంగా ఉంటుంది. కానీ ఎందుకు ఈ విధ్వంసం, మనిషి సాటి మనిషిని మనిషి చంపేయడం అనేది చాలా బాధ కలిగించేటువంటి సందర్భం కదా, మీకేమనిపిస్తుంది?
సార్, మతం అనేది కేవలం మన ఒక ఆధార్ కార్డు లాంటిది. మతమే సర్వం కాదు సార్. ఇప్పుడు ఏ మతమైనా కానీ ఒకళ్ళు చంపమని చెప్పదు, ఒకళ్ళు హింసించమని చెప్పదు. ఏ మతమైనా తీసుకుని పది మందికి మంచి చేయమని చెప్తుంది. కానీ నేనేదో ఉగ్రవాదం వైపు వెళ్తాను, నేను అక్క అమాయకులను చంపుతాను అంటే ఏ మతం హర్షించదు సార్.
అవును అవును
అవును సార్. దీనికి ఏంటంటే ఆ మతం రంగు పోయడం అనేది కరెక్ట్ కాదు. అది వీళ్ళు నేరస్తులు. నేరం చేసిన వాడు హిందూ అయినా, ముస్లిం అయినా, ఈసాయి అయినా, సిక్ అయినా ఒకే ఒకటి ఉండాలి సార్. మళ్ళీ జీవితంలో ప్రపంచంలో ఎవడితోటి నేరం చేయకూడదు అనేది దండన, అది మరణ దండన. ఇట్లా సౌదీ అరేబియాలో చేస్తారు కదా సార్, నేరం రుజువు అయితే మధ్య రోడ్లు తీసుకొచ్చి నరికేస్తారు కదా, ఆ టైపు మన ఇండియాలో రావాలి సార్.
అలా వస్తే భయం ఉంటుంది.
అలా వస్తే నేరస్తులకు భయం ఉంటుంది. లేకుంటే ఇప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు అక్కడ సిటీ రంగారెడ్డి కోర్టులో స్టార్ట్ అయింది. ఇది రంగారెడ్డి కోర్టు నుంచి నాంపల్లి కోర్టుకు వచ్చింది, నాంపల్లి కోర్టు నుంచి ఎన్ఐఏకి వెళ్ళింది, ఇక్కడ నుంచి ఢిల్లీ వెళ్ళింది, మళ్ళీ ఇప్పుడు హైకోర్టుకు వచ్చింది.
ఎన్ఐ ఎన్ఐఏ ఎన్ఐఏ కోర్టు చర్లపల్లి చల్
ఇంత అవసరమా సార్ మనకి?
సో ఆధారాలు ఉంటే వెంటనే శిక్ష పడేలా ఉండాలి.
ఇప్పుడు ఇప్పుడు నేను ఒప్పుకున్నా, నేను నేరస్తున్నాను, మళ్ళీ నన్ను కాపాడడం ఏంటి సార్ మీరు? ఇది కరెక్టా ఇది
కానీ అంటే వాళ్ళు కేసు మళ్ళీ వేస్తున్నారు కదా, కేసు వేసి పిటిషన్స్ వేసి వాళ్ళు ఫైల్ చేసి లీగల్గా ఉన్న అవకాశాలన్నింటినీ వాళ్ళు వాడుకుంటూ వెళ్తున్నారు,
సార్? ఆ రోజు ఫిబ్రవరి పదమూడు ఫిబ్రవరి నెల పదమూడు సంవత్సరం పేపర్లు తెప్పించుకోండి. బార్ అసోసియేషన్ హైదరాబాద్ కాదు, ఆంధ్రప్రదేశ్ కాదు, ఇండియన్ బార్ అసోసియేషన్ తీర్మానం చేసింది. ఏమని? వీళ్ళకి మేము కేసు టేకప్ చేయము, వీళ్ళ తరఫున మేము వాదించము అని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చి ఆ రోజు పేపర్లు తెప్పించుకొని చూడండి, బార్ అసోసియేషన్ వాళ్ళు ఏ నిర్ణయం తీసుకొని అందులో ఉన్నారు.
వాదించారు. అవును అవును
మరి వీళ్ళు వాదిస్తున్నారని నేను ఆ రోజు అడిగిన ఒక ఆయన చెర్లపల్లి జైలుకి వచ్చిన రోజు అడిగిన, సార్ నువ్వు ఆ రోజు బార్ అసోసియేషన్ చేసింది కదా, మరి మీరు ఎట్లా వచ్చి వాదిస్తారు వాళ్ళ తరఫున, నిరస్తుల తరఫున అంటే వాళ్ళు ఏమంటారు, ఇది ఇండియన్ పీనల్ కోడ్, ఇక్కడ ఎవరైనా వాదించవచ్చు అంటారు.
ఓకే ఓకే
అంటే ఎవరైనా వాదించచ్చు, ఇప్పుడు నేను ఇక్కడ పొడిచేస్తా, నాకు ఉన్నారు వకీల్స్, మరి వాళ్ళ గురించి నేను ఇక్కడ ఏదో చేసినట్టు అయిపోతుందా సార్ అది?
అవును అవును
ఇప్పుడు సాక్ష్యం నీ కళ్ళ ముంగట ఉన్నది, నేను చేసినా నేను ఒప్పుకున్నా, ఒప్పుకున్నప్పుడు మీ పని ఏంటి సార్?
అవును
మీ పని ఏంటి?
శిక్ష వేయాలి ఇంకా.
శిక్ష అంటే మరి మామూలు శిక్ష ఉండకూడదు, వేలాడదీసి నరికేయాలి.
<laughs>
ప్రపంచంలో మరి ఎవడు ఇటువంటి ఉగ్రవాదం దిక్కు పోవద్దు. ఇప్పుడు ఎవరైనా ఇస్లాం అయినా గీత అయినా బైబుల్ అయినా శాంతినే కోరుకుంటారు సార్. అనవసరంగా చంపమని చెప్పి ఎక్కడ చెప్పలేదు. ఉందంటే మరి వాళ్ళకి ఏమన్నా ప్రత్యేక గ్రంథం వాళ్ళకు ఉందేమో మాకైతే తెలియదు.
Right right thank you Jani Basha గారు, మీ అభిప్రాయాలు చెప్పినందుకు. ఇది special discussion, keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.